నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెజవాడ. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. ఎస్, చూస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి కోట్లు దండుకున్న కొంతమంది ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వారిపై ఉక్కుపాదం మోపుతున్నారు పోలీస్ అధికారులు. ఈ నేపథ్యంలోనే అసలు ఆ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న ఆ వ్యక్తుల గురించి, ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గురించి వారి వెనుక ఒక పోరాటం చేసి ఈ కథనంతా, దీని వెనుక జరుగుతున్న ఒక దందానంతా బయటకు తీసిన వ్యక్తి ఒకరే ఉన్నారు. ఆయన కూడా ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ. ఆయన చేర చేసిన ఆ బ్యాక్ నడిపిన అదంతా స్టోరీ వలనే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ఈ విషయాలు, దానిలో ఆ విస్తుపోయే నిజాలు బయటికి రావడం జరిగింది. అందరికీ తెలిసేలేగా ఆయన చేసిన పోరాటం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆయన సజ్జనార్, ఏ తెలంగాణ ఆర్టీసీ ఎండి ఎవరైతే ఇంతకుముందు పోలీస్ అధికారి ఉన్నారో సజ్జనార్తో జరిపిన ఆ చర్చలు ఏవైతే ఉన్నాయో అవి ఫలించాయని చెప్పాలి. అదేవిధంగా సజ్జనార్ స్పందించినందుకు ఆయనకు కూడా ముందుగా కృతజ్ఞతలు తెలపాలి. ఆయన స్పందించిన విధానం, అదేవిధంగా ఆయన స్పందించడం వల్ల పోలీస్ అధికారులు ఇప్పుడు చర్యలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా లోకల్ బాయ్ నాని ఇప్పటికే అరెస్ట్ అయ్యాడు. ఇక ఇప్పుడు లోకల్ బాయ్ తర్వాత భయ్యా సన్నీ యాదవ్ ఎవరైతే ముప్పై కోట్ల వరకు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి కొన్ని కోట్లు దండుకున్నారో, ఎనిమిది కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడో అటువంటి వ్యక్తి ఇంకా కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తానంటూ విర్రవీగుతున్నటువంటి భయ్యా సన్నీ యాదవ్ కూడా ఇప్పుడు అరెస్ట్ కాబోతున్నాడు. అతనిపై ఒక ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. దీంట్లో అసలు పూర్తిగా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళు ఎలాంటి ఆదాయం దండుకున్నారు, దీని వెనుకున్న కొన్ని విస్తుపోయే నిజాలు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ కార్తిక్ గారు.
పవన్, వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు మనం ప్రేక్షకులను అడుగుతాం, మీ శాలరీ ఎంత? పది లక్షలు ఉన్నాయి అనుకోండి. ఐటీలో తోపైతే, మంచి టెక్నాలజీ తెలిసిన పర్సను, మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ అయితే పది లక్షల శాలరీ నెలకు వస్తే చాలా గొప్ప శాలరీ అనుకుంటాం మనం జనరల్గా.
అవును.
అతను సంవత్సరం మొత్తం ఎంత సంపాదించుకోగలడు? ట్యాక్సులు మినహాయిస్తే కోటి రూపాయలు రావచ్చు.
అవును.
కోటి రూపాయలు పన్నెండు నెలలు కష్టపడితే. అది చాలా మేధస్సు పెట్టి, చాలా ఆలోచన పెట్టి, చాలా టెక్నాలజీ నేర్చుకుని అడాప్ట్ చేసుకొని దాన్ని పని మీద పెడితే అంత సంపాదించవచ్చు సంవత్సరానికి ఒక కోటి రూపాయలు. సంవత్సరానికి కోటి రూపాయలు ఎవరైనా సంపాదిస్తున్నారంటే అతను మంచి ఎంప్లాయ్, తోపు ఎంప్లాయ్ అని మనం జనరల్గా జనరల్ భాషలో అనుకుంటాం.
అవును.
అతను అతను సంపాదించే దాంట్లో రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కోటి వచ్చిన కోటి రూపాయలు కోటి రూపాయలు దాచుకుంటే ఒక ముప్పై సంవత్సరాల లైఫ్ స్పాన్లో అతని జీవ జీవితం మొత్తం ముప్పై సంవత్సరాలు జాబ్ చేస్తే, ఎందుకంటే IT employees ఎవరు కూడా ముప్పై సంవత్సరాలు జాబ్ చేయలేరు. అప్పటికే పది లక్షల శాలరీ ఉందంటే ఏదో ఒక రోజు ఆ కంపెనీ అతన్ని కట్ ఆఫ్ చేసేసింది, అతన్ని జాబ్లో తీసేసింది వైట్ ఎలిఫెంట్ కింద. అయినా సరే అతను మంచి ఎంప్లాయ్ కాబట్టి ముప్పై సంవత్సరాలు జాబ్ చేయగలిగాడు అనుకుంటే ముప్పై సంవత్సరాలు కోటి రూపాయలు కనుక సంపాదించగలిగితే ముప్పై కోట్లు సంపాదించగలడు. అంటే ముప్పై సంవత్సరాల కష్టం రూపాయి ఖర్చు లేకుండా సంపాదన పెట్టు కూడబెట్టుకుంటే ముప్పై కోట్లు అవుతాయి. అది ప్రాక్టికల్గా ఇంపాసిబుల్, ప్రాక్టికల్గా ఇంపాసిబుల్. అది చాలా ఈజీగా ఎలాంటి చెమట పట్టకుండా పని చేయకుండా సంపాదించేశాడు బన్నీ సన్నీ యాదవ్.
అది
ఎలా? యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఏదైతే గేమ్ యాప్లు ఉంటాయో, బెట్టింగ్ యాప్లు ఉంటాయో వాటిని ప్రమోట్ చేయడం ద్వారా.
అవును.
దీనికి కారణం ఎవరో తెలుసా? మీరే. మీరు కొట్టిన లైక్, మీరు కొట్టిన షేరు, మీరు పెట్టిన కామెంటు, మీరు అయినటువంటి ఫాలో, మీ వల్లే అతను ఇన్స్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయ్యాడు. దాన్ని ఉపయోగించుకొని, మీ ఫాలోయింగ్ను ఉపయోగించుకొని మిమ్మల్ని తప్పుదోవ పట్టి చేసి అతను డబ్బులు దండుకున్నాడు. అతని మాట నమ్మినటువంటి చాలామంది ఆ యాప్లో గేమ్స్ ఆడి ఉన్నది మొత్తం ఊడగొట్టుకున్నారు. ఒంటి మీద బట్టలు, ఇంట్లో వస్తువులు ఊడగొట్టుకుని చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అతనికేమో ముప్పై కోట్ల వరకు సంపాదన వచ్చింది. అతను నమ్ముకున్న చాలామంది, అతను ఫాలో అయిన చాలామంది రోడ్డు మీద పడ్డారు. ఇప్పుడు అదే కదా మొన్న లోకల్ బాయ్ నాని విషయం జరిగింది. లోకల్ బాయ్ నాని వాళ్ళ భార్య ముప్పై వేలు షాపింగ్ కోసం అడిగితే ముప్పై వేలు ఏంటి నలభై వేలు తీసుకొని చెప్పేసి ఇస్తాడు. అదే నేను ముప్పై వేలు అడిగితే నలభై వేలు ఇచ్చావు, అది కూడా విత్ ఇన్ సెకండ్స్లో మారు మాట్లాడకుండా ఇచ్చావు ఏంటంటే, ఇప్పుడే గేమ్లో గేమ్ ఆడా, గేమ్లో డబ్బులు వచ్చినాయి కదా అవి ఇచ్చా అని చెప్పేసి అన్నాడు. అంటే కష్టపడకుండా డబ్బులు వచ్చాయి కాబట్టి షాపింగ్ ఎంతైనా ఖర్చు పెట్టుకొని ఇచ్చాడు. అంటే ఆ ఆ లింకుని డిస్క్రిప్షన్ ఇస్తున్నాను, మీరు కూడా ఆడుకోండి, డబ్బులు సంపాదించుకోండి అన్నాడు. ఆ మాట నమ్మిన ఎవడన్నా ఆ మాట నమ్మిన ఎవడన్నా ఆడితే ఏమైంది? ఆడాడు ఒకడు, ఆడి యాభై ఎనిమిది లక్షలు నష్టపోయి కేసు పెట్టాడు. ఆ కేసు విషయంలో ఇలా లోకల్ బాయ్ నాని అరెస్ట్ అయ్యాడు. యాభై ఎనిమిది లక్షలు నష్టపోయాడు. వీడికేమో యాప్ను ప్రమోట్ చేసినందుకు యాభై డబ్బులు ఇచ్చేశాడు. ఇతను బాగానే ఉన్నాడు, కానీ నష్టపోయింది ఎవరు? యాభై ఎనిమిది లక్షలు. ఇలాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారని మీరు తప్పట్లు కొట్టొచ్చేమో, కొట్టినా ఏమీ లాభం లేదు. వాళ్ళు ముప్పై కోట్లు ఇలా మనం భయ్యా సన్నీ యాదవ్ సంపాదించారని మనం అనుకుంటున్నాం, ఎనిమిది కోట్లు పెట్టి ఇల్లు కట్టారని మనం అనుకుంటున్నాం, ఐదు స్పోర్ట్స్ కార్లు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నాం, తర్వాత ఐదు బైకులు రెండు కార్లు ఉన్నాయని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఇది ఏం చేస్తారు? పెద్ద లాయర్ని పెట్టుకొని ఏదో ఒక రోజు బెయిల్ పొంది బయటకు వస్తారు. కానీ మీకు నష్టపోయిన డబ్బులు వస్తాయా? ఇతను జైలుకు పోయినంత మాత్రాన మీరు కోల్పోయిన డబ్బులు వస్తాయా? రావు కదా. మీరు ఇతన్ని నమ్మి కోల్పోయిన డబ్బులు ఎప్పటికీ రావు, ఎప్పటికీ రావు. మీకు కొలాప్స్ అయిన జీవితాలు ఎప్పటికీ మళ్ళా తిరగబడవు. మీ జీవితాలు కోల్పోయారు, మీరు ఆదాయాన్ని కోల్పోయారు, నష్టపోయారు.
కరెక్ట్.
ఇది కేవలం మేము నష్టపరిచినందుకు అతని జైలు జీవితాన్ని కొంతకాలం గడిపేసి మళ్ళీ బయటకు వచ్చేసి ఉంటాడు. అందుకనే ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్కి మీరు లైకులు కొట్టినా లేదా కామెంట్ పెట్టి వాళ్ళని షేర్ చేసి వాళ్ళని ఫాలో అయితే వచ్చే నష్టాలు ఇవి. ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడికి మీరు లైకులు కొట్టుకోండి, కామెంట్లు పెట్టుకోండి, వాళ్ళని ఫాలో కండి. కానీ ఇన్ఫర్మేషన్ కాకుండా మిమ్మల్ని మీ మిమ్మ మీ ఫాలోయింగ్ను ఉపయోగించుకొని అడ్డగోలు పనులకి పాల్పడే వాళ్ళని మీరు ఫాలో అయితే నష్టపోయేది మీరే అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఇవాళ నాన్వేషన్ కూడా అది చెప్తున్నాడు.
నిజంగా ఇక్కడ ఎస్ ఎస్ ఇందాక మీరు చెప్పినట్టు నా అన్వేషణ చెప్పినట్టు ఆ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసే విధానం ఇదా, దీంట్లో ఇలా ప్రమోట్ చేస్తే ఇన్ని కోట్లు దండుకోవచ్చు అని చెప్పి నిజంగా ఆయన చెప్పిన విషయాలు ఒక్కొక్కటి ఏమిటంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. నిజంగా చూడాలంటే ఎనిమిది కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు, ముప్పై కోట్లు దండుకున్నాడు బన్ భయ్యా సన్నీ యాదవ్ అంటే దీని వెనక ఆయన అవలంబించినటువంటి విధానాలు ఏదంటే యువతని త్వరగా ఆకర్షించుకునే ఆ ఆ ఫార్మాట్ ఏదైతే ఉందో నిజంగా ఆశ్చర్యపోతుంది.
ఇక విషయం ఏంటంటే పవన్, నేను ఇరవై సంవత్సరాలుగా జర్నలిజం ఉన్నాను.
ఇప్పటికే బైకే వాడుతున్నాను.
ఉమ్,
నేను ఇరవై సంవత్సరాలు జర్నలిజం ఉన్నాను, హైదరాబాద్లో ఇల్లు కొనుక్కునేటువంటి పరిస్థితిలో లేను.
ఉమ్, ఉమ్,
కానీ ఈజీగా గేమ్ యాప్లు ప్రమోట్ చేసి ముప్పై కోట్లు దండుకోగలిగాడు అంటే ఏ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు?
ఉమ్, ఉమ్, అవును.
మనం రోజువారీ వార్తలు అందిస్తుంటాం, ఇన్ఫర్మేషన్ అందిస్తుంటాం, సమాజానికి చైతన్యపరిచేటువంటి విషయాల గురించి చెప్తా ఉంటాం.
ఉమ్,
కానీ మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు, ఎవరిని నమ్ముతున్నారు, ఎవరికి అవకాశం ఇస్తున్నారు, మీరు ఆలోచించుకోండి, మీరు రివ్యూ కాండి.
ఉమ్,
ఇప్పుడు అతను ఒక స్పోర్ట్స్ కార్ అట, రెండోది కియా కార్ అంట, మూడు ఐదు బైకులు అంట, మూడు స్పోర్ట్స్ బైకులు అంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్పోర్ట్స్ బైక్ కాస్ట్ ఎంతో మీకు తెలుసు కదా, నలభై నుంచి యాభై లక్షలు ఉండొచ్చు, పైన కూడా ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
మూడు స్పోర్ట్స్ బైకులు అంటే, రెండు నార్మల్ బైకులు అంట.
ఉమ్,
ఎనిమిది కోట్లు పెట్టి మూడు అంతస్తుల బిల్డింగ్ అంటే అరవై గదులు అంట.
ఉమ్,
అసలు ఎలా పాసిబుల్ అవుతుంది? ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కోలేకపోతున్నాం సార్ హైదరాబాద్లో.
ఉమ్, ఉమ్,
అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్ ఒక అరవై లక్షలు యాభై లక్షలు అవుద్ది.
ఉమ్,
సరే, ఇంకా ఇప్పుడు పెరుగుతున్న రేటుతో డెబ్బై లక్షలు చేరుకోవచ్చు కాక, కానీ అది కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉండి మొత్తం జీవితాంతం ఈఎంఐలు కట్టుకుంటూ లోన్ బ్యాంకు లోన్ తీసుకుని కట్టుకునే పరిస్థితుల్లో మేము జర్నలిస్టుగా ఉంటే చాలా ఈజీగా సంపాదించేస్తున్నారు గేమింగ్ యాప్లు ప్రమోట్ చేసి.
ఉమ్, ఉమ్. ఎస్, ఇక్కడ ఇప్పుడు ఆ భయ్యా సన్నీ యాదవ్ ఏదైతే రాజభోగాన్ని అనుభవించాడో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి, అతను ఆ ఎర్ర చూపినటువంటి ఆ అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే స్పోర్ట్స్ బైక్ కావచ్చు, కేటీఎం బైకులు కావచ్చు, లేదంటే ఐఫోన్లు కావచ్చు, విమాన టికెట్లు కావచ్చు, ఇట్లాంటి ఆశ చూపే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం జరిగింది. ఒక్కొక్క పర్సన్కి మీరు జస్ట్ ఆయన చూపించినటువంటి ఆ బెట్టింగ్ యాప్లో మీరు రిజిస్టర్ అయితే చాలు, ఒక్కొక్క పర్సన్కి ఐదు వందలు వెంటనే పంపిస్తానంటూ ఆ పంపించినటువంటి స్క్రీన్ షాట్లు కూడా షేర్ చేయడం జరిగింది. ఈ విషయాల్ని చాలా క్లియర్గా వివరించారు నా అన్వేషణ. నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్. ఇదంతా అంటే ఎవరైతే బెట్టింగ్ యాప్స్కి లోబడిపోయారో, ఎవరైతే అడిక్ట్ అయిపోయారో వాళ్ళందరికీ ఒక కనువిప్పు చర్యగా, అది కనువిప్పు కలిగేలాగా నా అన్వేషణ ఈరోజు చర్య తీసుకోవడం జరిగింది.
అవును, ఇంకోటి కూడా చెప్పాలి మనం. ఆ ముప్పై కోట్లు బన్నీ సన్నీ యాదవ్కి ఎక్కడి అనుకున్నాం? యాప్లో ఎక్కడ నుంచి తీసుకొచ్చి ఇచ్చారు? వాళ్ళే వాళ్ళ జేబులో నుంచి డబ్బు ఏమి ఇవ్వలా.
ఎవరు?
ఇలాంటి వాళ్ళు నష్టపోయిన డబ్బు ఉంటుంది కదా, ఈ డబ్బులో నుంచే ప్రమోట్ చేసిన ఇతని డబ్బులు వస్తూ ఉంటాయి.
Correct correct
so మీరు నష్టపోయిన డబ్బు బన్నీ సన్నీ యాదవ్ దగ్గర ఉంది, మీరు కోల్పోయిన డబ్బు, మీరు యాపుల ద్వారా నష్టపోయిన డబ్బు అంతా కూడా బన్నీ సన్నీ యాదవ్ దగ్గరకు వచ్చేసింది. ఒక Bunny సన్నీ యాదవ్ అని కాదు, ఇంకెవడో రాహుల్ అని ఉన్నాడంట, ఇంకెవడో వినయ్ గౌడ్ ఏదో సంథింగ్ ఏదో చెప్తూ, విద్యు గౌడ్ ఏదో చెప్తున్నారు.
correct correct వినయ్ అని ఉన్నాడు, ఇంకనున్నాడు. ఎస్.
ఏ తర్వాత ఇప్పుడు లోకల్ బాయ్ నాని ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడు కాబట్టి మనం అతని పేరు అంటున్నాం. ఇలాంటి వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ లక్షల కొద్ది ఫాలోయింగ్. ఆ లోకల్ బాయ్ నాని అయితే వాడిని ఫాలో అయ్యేదంతా చదువుకున్నటువంటి వాళ్ళు, ఎందుకు ఎక్కువగా మత్స్యకార జాతికి సంబంధించినటువంటి వాళ్ళు, సామాన్యులు ఫాలో అవుతూ ఉంటారు.
అవును అవును.
అతను ఒకసారి చెప్పగానే మేము జీవితాంతం చేపలు పట్టుకొని ఈ జీవితాన్ని నమ్ముకొని ఎంత సంపాదించగలం? కానీ యాప్లో అంత ఈజీగా సంపాదించే అవకాశం ఉన్నప్పుడు ఈజీగా ఈజీ మనీ కదా ఇంట్లో కూర్చొని. ఇప్పుడు ఈ యాప్ మన భయ్యా సన్నీ యాదవ్ గురించి ఒక కీలకమైన విషయాన్ని నాన్ విషయం బయట పెట్టాడు. ఒకరోజు కెమెరా కొనడానికి వెళ్ళాడంట, three three sixty degrees camera కొనడానికి వెళ్ళాడంట షాప్కి. ఆ త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అంటే లక్షల్లో ఖర్చు అవుతుంది.
అవును.
ఆ లక్షల డబ్బుని కేవలం అదే షాప్లో కూర్చొని గేమ్ ఆడి కట్టేశాడంట. ఆ దాన్ని వీడియో చేసి పెట్టాడు.
అదే.
ఆ మాట అవతల నమ్మినోడు ఏం గంటలో లక్ష రూపాయలు సంపాదించగలిగే అవకాశం ఉంటే ఏంటి జీవితం? జీ నెల మొత్తం సంపాదించిన అంత శాలరీ రావట్లేదు సామాన్యుడికి.
నెల మొత్తం కష్టపడి రోజుకి పది గంటలు, పన్నెండు గంటలు, ఎనిమిది గంటలు కంపెనీని బట్టి అంతసేపు కష్టపడి మెదడు పెట్టి ఫిజికల్గా అన్నీ వదులుకొని కష్టపడతా ఉంటే అంత శాలరీ రావట్లేదు, ఒక గంటలో సంపాదించేస్తున్నాడు, ఇది ఈజీ కదని చెప్పేసి నమ్మేవాడు పోతే మళ్ళీ ఎలా ఉంటుందంటే గేమింగ్, మీరు ఫస్ట్ డబ్బులు వచ్చినట్టే వస్తాయి, తర్వాత పోవడం స్టార్ట్ అవుతాయి. పోయిన దాన్ని సంపాదించుకోవడం కోసం మళ్ళీ పెట్టుబడి పెడతా ఉంటారు, పెట్టుబడి పెడతా ఉంటారు. ఒక వెయ్యి రూపాయలు పోయినాయి అనుకోండి, ఆ వెయ్యి రూపాయలు సంపాదించుకోవడం కోసం మళ్ళీ రెండు వేలు పోగొట్టుకుంటారు, ఆ రెండు వేల కోసం పదివేలు పోగొట్టుకుంటారు, పదివేల కోసం లక్ష రూపాయలు పోగొట్టుకుంటారు.
అవును
అంటే ప్యాకాట్ లెక్క జూతం ఇది.
అవును.
ఇప్పుడు ధర్మరాజు జూతంలో మొత్తం సర్వస్వాన్ని కోల్పోయాడు, భార్యను కూడా తాకట్టు పెట్టాడు అన్న విషయాన్ని మనం పురాణాల్లో చదువుకున్నాం కదా. ఆ పరిస్థితుల్లోనే గేమింగ్ యాప్లు ఉంటాయి. ఊకి చెప్పలా పురాణాల్లో, ఊకి చెప్పలా పెద్దవాళ్ళు, మనం నేర్చుకోవాలి, మనకు అవి పాఠాలు కావాలని పెట్టారు. కానీ మనం పాఠాలుగా తీసుకోవట్లా. ఇంకా ఇటువంటి వాళ్ళని నమ్మి మోసపోతూనే ఉన్నాం, మోసపోతూనే ఉన్నాం. ఇంకా ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పవన్, వాళ్ళు నష్టపోయేది కాక వాళ్ళ తిరిగి డబ్బులు సంపాదించుకోవడం కోసం వాళ్ళ దోస్తు ఎవడు ఉంటాడు, బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్, చుట్టాలు, బంధువులు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఫోన్ చేసి ఒక పదివేలు అప్పు కావాలి, ఒక ఇరవై వేలు అప్పు కావాలి అంటే ఏ కష్టాలు ఉన్నా అడిగాడు పెరిగాడని చెప్పేసి ఇస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళ అప్పులు ఎక్కువయ్యి మళ్ళీ తిరిగి అప్పులు కట్టగలిగే పరిస్థితుల్లో ఉంటాడా? కట్టలేని పరిస్థితులకు వెళ్ళిపోతాడు.
అవును.
వీడు నాశనం అయింది కాక వీడి చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నాశనం చేస్తాడు, వాళ్ళకి కూడా ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తాడు.
అవును.
ఇప్పుడు వాళ్ళు తిరిగి ఇతని నుంచి డబ్బులు అడగలేని పరిస్థితుల్లో ఇతను ఉంటాడు. ఇతను బతుకుదామా బతకొద్దా అనుకునే పరిస్థితులు ఉంటాడు. ఆత్మహత్య చేసుకున్న ఎంతమంది?
అవును.
రోజు పేపర్లో ఉండే కామన్ న్యూస్ ఏంటో తెలుసా? రోజు పేపర్లో ఉండే కామన్ న్యూస్, టీవీలో వినిపించే కామన్ న్యూస్ ఏంటో తెలుసా? ఈ రోజు బెట్టింగ్కి పలానా యువకుడు బలి, బెట్టింగ్కి పలానా మహిళ బలి, బెట్టింగ్కి పలానా ఉద్యోగి బలి.
అవును.
ఈ ఇది కామన్ న్యూస్, రోజు పేపర్లో కనపడే కామన్ న్యూస్. చివరికి పోలీస్ అధికారులు కూడా బెట్టింగ్ యాప్లు ప్రలోభాలకు, అంటే బెట్టింగ్ యాప్లకు లోనై చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాటిని ప్రమోట్ చేస్తున్నారు అటువంటి వాళ్ళు.
సో శరీరానికి చెమట పట్టకుండా అకౌంట్లో వేలకు వేలు వస్తున్నాయని చెప్పి ఆశపడి అడుగు వేశారా, ఖచ్చితంగా జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుంది. సో దీనిపై రెండు వేల ఇరవై నుంచి ఈ భయ్యా సన్నీ యాదవ్ లాంటి ఒక ఫ్రాడ్ గాళ్లపైన యుద్ధం చేస్తున్నటువంటి నా అన్వేషణకి నిజంగా తెలుగు ప్రజలందరి తరపున, అదేవిధంగా యువత అందరి తరపున నిజంగా కృతజ్ఞతలు తెలపాలి. చాలా చాలా thank you so much నా అన్వేషణ గారు. ఇలాంటి పోరాటాలు మీరు చేస్తూనే ఉండాలి. అమాయకపు యువత ఎవరైతే ఉన్నారో వారికి కనువిప్పు కలిగే విధంగా, ఆ కనువిప్పు కలిగే విధంగా ఈ చర్యలు తీసుకోవటం చాలా నిజంగా అభినందించదగ్గ విషయం.
ఖచ్చితంగా నాన్వేషన్ చేసిన పోరాటం ఏదైతే ఉందో, బెట్టింగ్ యాప్ మీద చేసిన వీడియోలు, వరుసగా చేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో అది చాలా అభినందనీయం.
కరెక్ట్.
అంటే ఒక ఎగ్జాంపుల్, రెండు వేల ఇరవై నాలుగులో ఈ భయ్యా సన్నీ యాదవ్ అనే వ్యక్తి దాదాపు యాభై యాప్లు ప్రమోట్ చేశాడంట. వన్ ఇయర్లో యాభై యాప్లు ప్రమోట్ చేశాడంట. అది కూడా నాన్వేషణ బయట పెట్టారు.
లేదు, భయ్యా సన్నీ యాదవ్ ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దాంట్లో ఐదు వందల వీడియోలు ఉన్నాయంట.
ఓకే ఓకే చూశారు కదా, ఇన్ని వీడియోలు ప్రమోట్ చేసి ఆ వీడియోల ద్వారా మిమ్మల్ని ఆకర్షించేసి అతను కూడగట్టుకున్న డబ్బు ముప్పై కోట్లు, మీ దగ్గర పోగొట్టిన డబ్బు ఎంత?
ఏది ప్రమోటింగ్ సంబంధించి ఐదు వందల వీడియోలు.
మీరు లెక్కలు చెప్పండి. కావాలంటే కామెంట్ చేయండి, నష్టపోయిన వాళ్ళు ఉంటే కంప్లైంట్ చేయండి, పోలీసులు రెడీగా ఉన్నారు యాక్షన్ తీసుకోవటానికి.
కరెక్ట్.
కానీ ఒకటి మాత్రం తిరిగి ఆ డబ్బు వస్తుందని మాత్రం ఆలోచించకండి, ఇక రాదు.
రైట్.
మీరు కోల్పోయారు, మీరు నష్టపోయారు. ఎందుకు మీరు ఈ రకంగా అది అలాంటి వాళ్ళని నమ్మితే ఇలానే జరుగుతుంది అనేటువంటి విషయాన్ని పక్కన వాళ్ళు కూడా షేర్ చేయండి. సరే, మీరు కొంత ఆ యాప్ నుంచి తీసుకురాగలిగే అవకాశం ఉంటే పోలీసు వాళ్ళు చేస్తారు, మీరైతే కంప్లైంట్ చేయండి. అటెండ్ మిమ్మల్ని డిస్కరేజ్ చేయాలని కాదు. ఎందుకు అంటే ఇలాంటి వాళ్ళని నమ్మి ఇలాంటి పనులకు పాల్పడితే జీవితాలు కోల్పోతున్న ఉదాహరణ మన కళ్ళ ముందు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలనే ప్రయత్నం తప్ప, మిమ్మల్ని చైతన్యపరిచి దాని నుంచి మిమ్మల్ని దూరం చేయాలనే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు.
అవును రైట్
ఏదైనా నా అన్వేషణ చేసిన పోరాటం ఖచ్చితంగా అభినందనీయం. అతను సజ్జనారాయణ గారి కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు చేరవేసి ఆయన ద్వారా ట్వీట్ పెట్టేసి పోలీసులు కదిపేసేసి ఇలాంటి వాళ్ళందరినీ కూడా, ఇలాంటి వాళ్ళు ఎన్నాళ్ళుగా రెండు వేల ఇరవై నాలుగులో యా నువ్వు ఐదు వందల వీడియోలు ప్రమోట్ చేయగలిగారంటే వ్యవస్థ నిద్రపోతుందా?
చలో
ఇలాంటి వాడిని ఎప్పుడో లోపల వేయాల్సింది, ఇప్పుడు దాకా లేట్ చేశారు. సరే, ఇప్పటికైనా మేలుకున్నారు, కేసు పెట్టారు, అతను పరారీలో ఉన్నాడని తెలుస్తుంది. మరి ఎక్కడున్నాడు ఏంటి తెలియదు, పోలీసులు అయితే గాలిస్తా ఉన్నట్టు సమాచారం. చూద్దాం, అతన్ని పట్టుకొస్తారని నమ్ముదాం. కానీ అలాంటి వ్యక్తులను నమ్మి మోసపోకుండా అనేది మాత్రం మేము క్లియర్గా చెప్పదలుచుకున్న మాట, నా అన్వేషణ కూడా చెప్పదలుచుకున్న మాట.
ఎస్, చూద్దాం మరి పరారీలో ఉన్న బండి భయ్యా సన్నీ యాదవ్ని ఎప్పటి వరకు పట్టుకుంటారో. ఆయన దొరికిన తర్వాత ఇప్పటి వరకు మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ అయినా ఇంకా ఉన్న కొత్త విషయాలు బయటకు వస్తాయి కూడా వేచి చూద్దాం. Thank you.